అందరికీ నమస్కారం అండి. Welcome back to Teja News. Annadata Sukhibhava పథకం కింద రెండవ విడత నిధుల కోసం కీలక అప్డేట్ అయితే వచ్చేసిందండి. ఈ యొక్క రెండో విడత నిధుల కోసం ముహూర్తం అయితే ఖరారైంది. రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ రెండో విడత నిధుల జమ కోసం ఏర్పాట్లు పూర్తి చేసింది. పిఎం కిసాన్ పథకం మరియు రైతు అన్నదాత సుఖీభవ పథకం వాటి నిధులతో కలిపి ఏటా రైతులకు 20,000 ఇవ్వాలన్న హామీని నెరవేరుస్తుంది. వాటి ప్రకారం ఆగస్టు 2న తొలి విడతల్లో చెల్లింపులు ఖాతాలో జమ అయ్యాయి. ఇదిలా ఉండగా ఇప్పుడు రెండో విడత చెల్లింపులను కూడా అదే తరహాలో విడుదల చేయడానికి కేంద్రం మరియు రాష్ట్రం కసరత్తు చేస్తుంది. రైతుల ఖాతాల్లోకి పిఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ పథకాల నిధులు అక్టోబర్ 18న జమ చేయాలని నిర్ణయించారు. ఇదిలా ఉండగా దీపావళి కానుకగా ఈ యొక్క రెండో విడత నిధులను రైతులకు అందేలా షెడ్యూల్ రూపొందించారు. కేంద్రం 2,000 మరియు మన రాష్ట్ర ప్రభుత్వం 5,000 చొప్పున విడుదల చేయాలన్నారు. ఈ మొత్తాన్ని మూడు విడతల్లో రైతులకు చేరేలా ప్రణాళిక సిద్ధమైంది. కౌలు రైతులకు పిఎం కిసాన్ నిధులు వర్తించకపోవడంతో రాష్ట్ర ప్రభుత్వం వారికి ప్రత్యేకంగా అన్నదాత సుఖీభవ పథకం కింద రెండు విడతల్లో 20,000 చొప్పున చెల్లించనుంది. మొదటి విడతగా అక్టోబర్లో 10,000 జమ చేస్తారని వ్యవసాయ శాఖ తెలిపింది. రైతులకు ఇదొక మంచి శుభవార్త అని చెప్పవచ్చు. ఈ యొక్క రెండో విడత నిధులు అక్టోబర్ నెలలో జమ కానున్నాయి. రైతులకు ఇది పెద్ద పండగే. మరిన్ని వివరాల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. Thanks for watching.